అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం ఓబులాయపల్లి గ్రామంలో ప్రైమరీ స్కూల్కి రావడం జరిగింది. వచ్చి ఇక విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది. ఆ, సరే.
My name is Srujana. My studying fifth class. My village name is Obulayapalli. ప్రతి పుట్టినరోజు ఒక చెట్టు నాటాలి. దానివల్ల చాలా ఉపయోగం కలుగుతుంది.
ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం దేనికోసము అంటే సేవ్ నేచర్, చెట్లను సంరక్షించుకోవడం. చెట్లను సంరక్షించుకోవాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలి? మొక్కలను నాటాలి. మొక్కలు నాటాలని ఎందుకోసం నాటమని చెప్తున్నాడు? ప్రతి బర్త్డేకి మీ బర్త్డేకి ఒక మొక్కను నాటితే అవి వృక్షాలుగా ఎదిగి మనల్ని కాపాడతాయి అని చెప్తున్నాడు అతను. అర్థమవుతుందా? మొక్కలను సంరక్షిస్తే అవి మనకు ఆక్సిజన్ ఇస్తాయి, మంచి గాలిని ఇస్తాయి. ఇప్పుడు మనమందరము కార్బన్ డైఆక్సైడ్ అనే గాలిని పీల్చుకుంటున్నాం, చెడు గాలి. దాని నుంచి అనేక రోగాలు వస్తున్నాయి అనేది చెప్తున్నారు. అర్థమవుతుందా? రోగ నిరోధక శక్తి అనేది మన లోపల నశించిపోతుంది. దాన్ని పెంచుకోవాలి అంటే వేప చెట్టును కానీ, తులసి చెట్టును కానీ, ఎక్కువగా రావి చెట్టును కానీ పెంచుకోవాలని చెప్పడం జరిగింది. అయితే మనకు ఈ మధ్యకాలంలో వేప చెట్లన్నీ ఎండిపోయినాయి కదరా, కరోనా టైంలో ఎండిపోయినాయి. ఎందుకోసం ఎండిపోయినాయి? మనం అందరం ఏమన్నాం అప్పుడు? వేప చెట్టుకి కరోనా వచ్చింది అందుకని ఎండిపోయింది అని చెప్పినాం. మరి ఇప్పుడు ఎండిపోయిందా వేప చెట్టు? ఎండిపోలేదు. అంటే దాని లోపల రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంది కాబట్టి మళ్ళీ తనను తాను జీవించుకునేటట్టు చేసుకున్నదన్నమాట. అర్థమైందా? అందుకని మీరు ఏం చేయాలి? మీ బర్త్డేకి, ప్రతి బర్త్డేకి కూడా ఒక మొక్కను నాటాలి. అగు వాళ్ళు విత్తన బంతులు తెచ్చిండ్రు, ఈ రోజు మనకి ఇస్తారు, సప్లై చేస్తారు. మనం మన ఇంటికి తీసుకెళ్ళి మొక్కని నాటి దానికి ప్రతిరోజు నీళ్లు పోసి పెంచాలన్నమాట. నవీన్, రేపు నీ బర్త్డే, విత్తన బంతిని తీసుకొని వెళ్ళి మొక్కను నాటేసి నీళ్ళు పోసుకుంటుండు, సరేనా? Okay, thank you. ఇంటికాడ పోయి నాటాలి, సరేనా? వేస్ట్ చేయకూడదు. తీసుకొని క్లాస్ రూమ్లోకి గుంపు రాకూడదు, ఒకరైనా ఒకరు రావాలన్నా వెనక్కి పద. ఏ రాని రాని.
నేను మీకు ఇచ్చిన విత్తన బంతులు మీరు ఏం చేయాలంటే ఇంటికాడ ఇలా చిన్న గుంత తీసి ఆ గుంతలో ఈ విత్తన బంతి ఇలా నాటి వీటిని ఇలా కప్పేయాలి. కప్పేసి దీని చుట్టూ ఈ విధంగా వలయంలాగా ఏర్పరచుకోవాలి. ఎందుకంటే మనం పోసిన వాటర్ బయటికి వెళ్ళకుండా ఉంటుంది. ఇక దీనికి ఇలా ఈ విధంగా రోజు నీళ్ళు పోస్తే ఏమవుతుంది, ఏడు నుంచి పది రోజుల మధ్య చిన్న చిన్న మొలకలు వస్తాయి. తర్వాత ఆ మొలకలు మొక్కగా ఎదిగి చూడండి, మొక్కగా ఎదిగి తర్వాత వృక్షంగా ఎదుగుతుంది. అలా వృక్షంగా ఎదిగే క్రమంలో ఏమవుతుంది, మనకు సంవత్సరం పది మంది చొప్పున ఆక్సిజన్ లభిస్తుంది. అలాగే దాని జీవితకాలంలో ఐదు వందల మందికి మంచి ఆక్సిజన్ లభిస్తుంది. ఈ విధంగా మీరు విత్తన బంతులు నాటి వాటిని కాపాడుకోవాలి. అలాగే ప్రతి పుట్టినరోజుకు ఒక మొక్క నాటాలి. అర్థమైందా? నాటుతారు కదా? Thank you. Claps. రక్షతి రక్షిత. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్కి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.